Welcome back to HASINI REDDY KITCHEN. ఈరోజు నేను హాసిని రెడ్డి కిచెన్లో బెల్లం అన్నం చేస్తున్నాను. చాలా ఈజీ ప్రాసెస్తో మంచి టేస్టీ టేస్టీ బెల్లం అన్నం చేసేస్తున్నాను. బెల్లంతో చేసిన అన్నము నచ్చని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. ఇంకా లేట్ చేయకుండా వచ్చేసేయండి మరి మా హాసిని రెడ్డి కిచెన్లోకి. ముందుగా నేనైతే ఒక ముప్పావు కప్పు కొత్త బియ్యం తీసుకుంటున్నా. మామూలుగా బియ్యంలో రెండు రకాలు ఉంటాయి, కొత్తవి పాతవి. నేను కొత్త బియ్యం తీసుకుంటున్నాను. దీనికి బదులు కొందరు లావుగా ఉన్న బియ్యం కూడా తీసుకుంటారు. అయితే ఇవి కొంచెం సేపు అంటే ఒక గంట సేపు నానబెట్టేసేయాలి. నానబెట్టేసిన తర్వాత ముప్పావు కప్పుకు నేను రెండు కప్పుల నీళ్ళు పోసేసి ఉడికిస్తున్నాను. రైస్ కుక్కర్లో పెడుతున్నా కాబట్టి రెండు కప్పులు వేసాను. ఇంకా లేదంటే మామూలుగా వట్టిగా ఉడకబెడితే మాత్రం ఇంకొక కప్పు వాటరు ఎక్కువ తీసుకోవాలి. ఇలా విజిల్ పెట్టేసి మూడు విజిల్స్ వరకు వచ్చే వరకు దీన్ని అన్నాన్ని ఉడకబెట్టేస్తున్నాను. అన్నం ఉడికేసరికి డ్రై ఫ్రూట్స్ వేయించుకోవడానికి ఒక ఫ్రై ప్యాన్ తీసుకొని డ్రై ఫ్రూట్స్ అన్నీ ఇట్లా చిన్నగా కట్ చేసుకొని కొంచెం నెయ్యి వేసేసి ఇలా లైట్గా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. అప్పటి వరకు అన్నం ఇలా ఉడికింది కదా మెత్తగా చూడండి. మూడు విజిల్స్ పెట్టేస్తే సరిపోతుంది. కొత్త బియ్యం కాబట్టి మంచిగా ఉడుకుతుంది అన్నట్టు ఇట్లా మెత్త మెత్తగా. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు ఈ బియ్యానికి నేను రెండు కప్పుల బెల్లం తీసుకున్నా. బెల్లం కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది, బెల్లం అన్నం కదా, అందుకోసమని నేను ముప్పావు కప్పు రైస్కు రెండు కప్పుల బెల్లం తీసుకొని దీన్ని అంతా కూడా ఇలా వేసేసుకొని ఇదంతా కూడా కొంచెం ఎక్కువసేపు మంచిగా కలిపేయాలి అంతా కూడా. బెల్లం వేసేటప్పుడు దాంట్లో ఇసుక లాంటివి ఏమైనా ఉన్నాయో చూసి జాగ్రత్తగా వేయాలి. లేదంటే వేరే ప్యాన్లో కరగబెట్టేసైనా డైరెక్ట్గా దీంట్లో ఫిల్టర్ చేసేసి వేసుకున్న బాగుంటుంది. ఇసుక అయితే ఉంటుంది, చూసుకోవాలి. ఇలా అంతా కూడా మంచిగా కలపాలి. ఈ బెల్లం అంతా కూడా కొంచెం వేడైన కొద్దీ కరిగిపోతుంది. ఇలా కలిపిన కొద్దీ వరకైతే కలిసిపోయింది అంతా కూడా. ఇప్పుడు కొంచెం యాలకుల పొడి, నేను యాలకులు కొంచెమే వేసినాను, షుగర్ వేసి దంచిన కాబట్టి కొంచెం ఎక్కువ అనిపిస్తుంది. మూడే యాలకులు వేసాను. అలా వేసి అంతా కూడా కలిపేసిన తర్వాత మళ్ళీ ఇప్పుడు వేడి చేసి రెడీగా ఉంచుకున్న ఆవు పాలు, ఆవు పాలు అయితే చాలా బాగుంటాయి, ఆవు పాలు వేస్తున్నాను. లేదంటే గేదె పాలు తీసుకోవచ్చు. నేను ఇవి హండ్రెడ్ ఎంఎల్ వరకు తీసుకున్నాను. ఇంకా కావాలంటే ఎక్కువ కూడా తీసుకోవచ్చు. పాలు ఎంత బాగుంటే అంత బాగుంటాయి. ఇంకొకటి ఏంటంటే చిక్కగా ఉన్న పాలు తీసుకుంటే బాగుంటాయి. ఇవన్నీ కూడా వేసేసి మంచిగా ఇలా కలిపేయాలి. బెల్లపన్నానికి ఏంటంటే ఎక్కువ కలిపితేనే టేస్ట్ అనేది మంచిగా వస్తుంది అన్నట్టు. ఇలా అంతా కలిపేసిన తర్వాత నెయ్యి వేస్తున్నాను. థర్టీ టు ఫార్టీ ఎంఎల్ వరకు ఉంటుంది నెయ్యి. ఇలా ఒక్కొక్క స్పూన్ వేసుకుంటూ మంచిగా కలిపేసుకుంటూ తర్వాత మళ్ళీ మళ్ళీ కొంచెం కొంచెం వేసుకుంటూ అన్నాన్ని బాగా కలుపుకోవాలి. ఇట్లా ఒక్కొక్క స్పూన్ వేసుకుంటే కలుపుకుంటేనే బాగుంటుంది. అంతా ఒక్కసారి వేసుకుంటే నెయ్యి పైన ఉండిపోయి కొంచెం అన్నంలో కలవడానికి సరిపోదు అన్నట్టు. అందుకోసమని కొంచెం కొంచెం అయితే వేసుకుంటూ ఇలా కలపాలి. బెల్లపన్నాన్ని ఎంత ఎక్కువ కలిపితే అంత టేస్ట్ అయితే వస్తుంది. కలపకుండా మామూలుగా వేసేసి అయిపోయిందా అన్నట్టు చేస్తే మాత్రం బెల్లపన్నం టేస్ట్ అస్సలే రాదు. ఎక్కువసేపు ఇలా అంతా కూడా కలపాలి. ఇలా బాగా కలిపిన తర్వాత వేయించి రెడీ ఉంచుకున్నాం కదా డ్రై ఫ్రూట్స్, అవి కూడా ఇప్పుడు ఇవన్నీ కూడా వేసేసి వీటిని కూడా కొంచెం ఉడికేటట్టు మెల్లగా సిమ్లో పెట్టేసి ఉడికించాలి. బెల్లం అన్నం చేస్తున్నంతసేపు స్టవ్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా మీడియంలో కానీ హైలో కానీ ఉంచకండి. లో ఫ్లేమ్లో ఉంచి మాత్రమే చేస్తే బాగుంటుంది. లేదంటే అడుగంతా కూడా నల్లగా అయిపోతుంది. మళ్ళీ ఎప్పుడు కలుపుతూనే ఉండాలి. ఇట్లా కలిపితేనే అంతా కూడా మంచిగా కలిసిపోయి బెల్లపన్నం చాలా టేస్టీగా అయితే తయారవుతుంది. అంతేనండి. ఇలా ఉడికిన తర్వాత సర్వింగ్ బౌల్లోకి తీసుకొని తింటే సరిపోతుంది. బెల్లం అన్నం రెడీ. ఈ బెల్లపన్నం వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియోని ఇప్పటివరకు చూసినందుకు చాలా చాలా thanks అండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ఈ వీడియోని లైక్ చేయండి, మీకు నచ్చిన వాళ్ళకి షేర్ చేయండి. అదేవిధంగా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ఇవ్వండి. చివరగా పైన గంట సింబల్ను కూడా కొట్టేసేయండి. Thank you.